Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో ఇక్కడ నేను సొంతంగా రాసుకున్నటువంటి నోట్స్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ని ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ గ్రీక్ తత్వవేత్త అరిస్టాటిల్ ప్రకారం రాజ్యాంగం అంటే ఏంటంటే రాజ్యం లేదా దేశం యొక్క ప్రజల జీవన విధానాన్ని తెలియజేసే సర్వోన్నత శాసనం లేదా మౌలిక చట్టాన్నే రాజ్యాంగం అని పిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ రాజ్యాంగాన్ని ఇంగ్లీష్లో కాన్స్టిట్యూషన్ అని పిలవడం జరుగుతుంది. ఈ కాన్స్టిట్యూషన్ అనే పదం కాన్స్టిట్యూషియో అనేటటువంటి ఫ్రెంచ్ పదం నుంచి ఏర్పడింది ఫ్రెండ్స్. ఇక్కడ కాన్స్టిట్యూషియో అంటే ఏంటంటే ఏర్పరచు, అదేవిధంగా టు ఎస్టాబ్లిష్ అనే అర్థం అనమాట. అదేవిధంగా ఇంకా మనం చూసుకున్నట్లయితే రాజ్యాంగతవాదానికి మూల పురుషుడు ఎవరంటే అరిస్టాటిల్. ఈ అరిస్టాటిల్ యొక్క గ్రంథం చూసుకున్నట్లయితే పాలిటిక్స్ అనమాట. సో రాజ్యాంగంకి ఇతర పేర్లు చూసుకున్నట్లయితే సామాజిక పత్రం, అదేవిధంగా పవిత్రమైన లిఖిత చట్టం అని పిలవడం జరుగుతుంది. ప్రపంచంలో మొట్టమొదటి అదేవిధంగా అతి చిన్న అత్యంత దృఢమైన రాజ్యాంగం ఏదంటే అమెరికా రాజ్యాంగం. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం భారత రాజ్యాంగం. అలిఖిత రాజ్యాంగం చూసుకున్నట్లయితే బ్రిటన్ రాజ్యాంగం. సో ఇక్కడ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన చూసుకున్నట్లయితే 1773 నుంచి 1858 వరకు ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటవ ఎలిజబెత్ రాణి చేసినటువంటి చార్టర్ చట్టం ద్వారా క్రీస్తు శకం 1600వ సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ అనేది ఏర్పడింది. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మోస్ట్ పాయింట్స్ రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends, have a nice day.